నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అంబికా దేశీ వీవర్స్కి వచ్చానండి. రాజకుమారి అందరికీ చక్కగా అమ్మాయి పరిచయం అయిపోయింది. తనలో చాలా స్పెషల్ ఉంది. శారీస్ విషయంలో చాలా చాలా శ్రద్ధగా తీసుకొస్తుంది, నాకు అర్థమవుతున్నాయి. ఈ స్టోర్ వచ్చి మనకి మణికొండలోని బటర్ఫ్లై సర్కిల్లో ఉన్న చింత చెట్టుకి పక్కనే ఉంటుంది. అంటే బండగుర్తు, చింత చెట్టు మర్రి చెట్టు ఏదో ఒక చెట్టు, కానీ మనకి షాప్ పక్కనే ఉంటుంది. చాలామంది మంచి ఆదరణ చూపించారు, అందరికీ కూడా చాలా బాగా నచ్చాయి. సో నేను ఈసారి ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చాం. పట్టులో ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా, ఏంటి స్పెషల్?
14 నుంచి 35 వరకు ఉన్నాయి మ్యామ్.
35 వరకు అన్ని హ్యాండ్లూమ్స్,
అన్ని హ్యాండ్లూమ్స్ వస్తాయి మ్యామ్. ధర్మవరం ఉంది, కంచి, ప్యూర్ కంచి హ్యాండ్లూమ్ రెండు ఉన్నాయి మ్యామ్.
ప్యూర్ కంచి ఉంటుంది. ఓ రెండు ఉన్నాయి.
రెండు.
ధర్మవరంలో కూడా మనకి ప్యూర్ ఉందండి, 100% ప్యూర్. ధర్మవరంలో కూడా చాలా మంచి వీవర్స్ చాలా బాగా చీరల్ని నేస్తారండి వాళ్ళు, కంచికి ధీటుగా. అంటే ఇప్పుడు కంచిలో తగ్గిపోయాయి చాలా వరకు, కంచికి వెళ్ళేది కూడా మనకు ధర్మవరం నుంచే పెడుతున్నాయి.
ధర్మవరం నుంచి.
ఎందుకంటే ధర్మవరం చుట్టుపక్కల 1,00,000 మగ్గాలు ఉన్నాయటండి, ఒకటి కాదు రెండు కాదు. నాకు ఈ మాట చెప్పి 2 ఏళ్ళు అయింది, ఈలోగా ఇంకా పెరిగి ఉంటాయి.
అవును మ్యామ్.
<laughs> సో ఆ శారీస్ అన్నీ కూడా మనం ఇప్పుడు చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ అమ్మలు ఎక్స్ప్లెయిన్ చేయి.
ఓకే, ఇది మనకి బిగ్ బోర్డర్ వచ్చింది మ్యామ్. మంచి ధర్మవరం పట్టు అనమాట. హ్యాండ్లూమ్ విత్ హ్యాండ్లూమ్ వస్తుంది సారీ అంతా కూడాను.
ప్యూర్ హ్యాండ్లూమ్ ధర్మవరం పట్టు. నాకు చాలా నిజాయితీగా రాజకుమారి ఉన్నది ఉన్నట్టు చెప్పిందండి. ఇదే చీర మనకి మార్కెట్లో ప్యూర్ కంచి అని వస్తున్నాయి చాలా చోట్ల, కానీ ఆ అమ్మాయి ఉన్నది ఉన్నట్టు చెప్పింది. అంటే ధర్మవరం మన పట్టు కంచి ఎలా ఉందో సేమ్ అదే పట్టుదారాలు అన్నీ అంతే. కాకపోతే ఒకప్పుడు ధర్మవరం అనేది ఎలా ఉండేదంటే కొంచెం ఆ పట్టు చీరలు మనకు పెద్ద ఎక్కేవి కాదు బుర్రకి. నేను చెప్పేది ఒక 15 years back వేరే డిజైన్స్ తోటి వచ్చేవి.
అవును
దాంతో ధర్మవరం అనేటప్పటికి ఆ పెద్ద బాగోలే కంచే బాగుంటాయి అనే దాంట్లోకి మనం వెళ్ళిపోయాం. కానీ కంచి వీవర్స్ని మించి తయారు చేస్తున్నారంటే మన ధర్మవరం వీవర్స్. ఎంత ఇవాళ మార్కెట్లో ఉన్న ఈ చీరలన్నీ కూడా ధర్మవరం నుంచి వస్తున్న చీరలే. ధర్మవరంలో అసలు వీవర్స్ కంచి మించిన డిజైన్స్ అన్నమాట, మంచి జరీలతోటి మనది కదండి. సో మనకి ఇది చక్కటి పట్టు శారీ, అంటే ప్యూర్ కంచి లేకపోతే ప్యూర్ ధర్మవరం ఏదైనా అనుకోండి, మనకు మొత్తం ప్యూర్ పట్టు చీర అంతే.
అవును మ్యామ్.
ఎంతవరకు ఉందమ్మా ఇది? కొంచెం అదేలే 20 బిలోలో అయితే కొన్ని చూపిస్తున్నాను, నువ్వు అలా చెప్పు, కొత్త కదా పాపం తనకు కన్ఫ్యూజ్ అవుతుంది.
20 అబౌవ్.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ప్యూర్ జరీ.
అవును. ఇది 18,050.
18,000 గుర్తొచ్చింది, పర్వాలేదు. ఇది చూడండి ఎంత బాగుందో, ఎక్స్క్లూజివ్ శారీ, అసలు సూపర్ అనమాట. ఇంకా
ఇది కూడా ధర్మవరం సారీ మ్యామ్, చాలా బాగుంది.
కానీ చెప్తాను కదా, ఇదే కంచని చలామణి అవుతుంది. ఎందుకంటే అలా మన ధర్మవరం వీవర్ల దగ్గర మనం తెచ్చుకుని మన వాళ్ళ గొప్పని ఖండాంతరాలు దాటించాలి మనం. మనది ఎంత ఇప్పుడు గద్వాలు మనది, మంగళగిరి మనది, తర్వాత పొందూరు ఖాదీ మనది, ఇలా అన్ని పట్టులు మనవండి. ఆ వేరే వేరే రాష్ట్రాల్లో దేశాల్లో కడుతున్నారు. సో ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఆ వీవర్స్కి ఇంకా గుర్తింపు తీసుకురండి, అది నా రిక్వెస్ట్. బ్యూటిఫుల్ అమ్మా, కొంచెం ఎమోషనల్ అయ్యాను ఏమనుకోకు, ఎందుకంటే ఇవే చీరలు మనకు నడుస్తున్నాయి.
చాలా బాగుంది. లేదు. అవును.
ఇదే కంచి అంటున్నారు, కంచి కాదు ధర్మవరం, కానీ కంచి చీరను మించి తయారు చేస్తున్నారు అంతే.
అవును.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఎంత బాగుందో అసలు శారీ కూడా, మంచి కాంబినేషన్
అవును. శారీ అంతా ఇలా వస్తుంది.
కదా. అది బుటీ పైన సిల్వర్ ఇచ్చి మళ్ళీ మనకి ఇక్కడ గోల్డ్ ఇచ్చారు.
గోల్డ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్.
ఇది కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి శారీస్. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ప్యూర్ పట్టు బై పట్టు, క్వాలిటీ కూడా ఎంత బాగుంది.
బాగుంటుంది. చాలా తక్కువ ఉంటుంది మ్యామ్. అంటే ఎలా పడితే అలా తీసుకోను, అందుకే వెళ్తాను కానీ
<laughs> అంతే, సెలెక్టివ్గా తీసుకుంటే చాలు.
తీసుకోను ఎక్కువ, నచ్చితేనే తీసుకొచ్చుకుంటాను.
నచ్చితే అది బెటర్. ఒకేసారి 100 ఏవో తెచ్చేసే కంటే కూడా ఒక 10 5 తెచ్చుకుని నచ్చితే మళ్ళీ వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును. అవును.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కంచి వస్తుంది మ్యామ్.
ఇది కంచి వస్తుంది. అవును, ఇది ప్యూర్ కంచి వస్తుందండి. ఎక్కువగా కంచిలో మనకి ఇలాంటి డిజైన్స్ బాగా తయారవుతూ ఉంటాయి. దీని మీద మీరు తంజావూరు పెయింట్ వెళ్ళచ్చు, ఇప్పుడు ఫ్యాషన్ కదా.
తంజావూరు వేస్తా. అవును.
కంచి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి మాకు?
ఇవి అంతే మ్యామ్.
12 35 వరకు ఉన్నాయి.
14,000 నుంచి 35 వరకు ఉంది.
మీరు చూసేసుకోండి, పిక్ పెట్టండి, చక్కగా తను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ప్యూర్ కంచిలో ఇది కనండి ఇలా వచ్చింది.
ఇదంతా ఇలా స్పెషల్ ఉంటుంది మ్యామ్. ఇలా పైకి వచ్చేస్తుంది
లోపలికి వెళ్ళే కొద్దీ పెరుగుతూ వెళ్తుంది. ఇప్పుడు నీ ఏజ్ పిల్లల నుంచి మాకు అందరికీ బాగుండే శారీ అండి.
కలర్ కాంబినేషన్. అవును.
ఎంత బాగుందో చీర. లోపల ఇది ఇక్కడ దాకా పెడుతుంది మనకి, ఎండ్ వరకు కూడా వెళ్తుంది. చాలా బాగుంది. ఇవన్నీ మనకి 14,000 నుంచి స్టార్ట్ అయ్యి 35 వరకు ఉన్నాయండి ఇందులో ప్యూర్ కంచిలో. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే మీరు రాజ్ కుమార్తో మాట్లాడి స్టోర్ విజిట్ చేసి చక్కగా చూసి తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇట్లా వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిలో ఇదండి, ఎంత బాగుందో టెంపుల్ బార్డర్. కంచిలో ఏంటంటే కొన్ని ట్రెడిషనల్ శారీస్ని వదలలేదు వాళ్ళు.
అవును. అవును.
మనకి ఇంకా గద్వాల్లో వాటిల్లో కొద్దిగా కొత్తదనం తీసుకొస్తున్నారు పిల్లలు అందరూ కట్టేలాగా. కానీ కంచికి ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు వెళ్ళు, మా చిన్నతనం నుంచి ఇలా నడుస్తున్నాయి ఇవి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇవే బాగా కడతారు.
అవును.
తమిళనాడులో ఉన్న సినిమా యాక్టర్స్ అంతా కూడా మీరు గమనించి చూస్తే చీరలు ఆల్మోస్ట్ ఇలాంటి చీరలు ఉంటాయి.
అవును మ్యామ్. ఇవే ఎక్కువ కడతాను.
ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగా సెలెక్ట్ చేస్తాను. అంటే కలర్స్ చూడగానే తీసుకోవచ్చు, ఉన్న వాటిలో హ్యాండ్ పిక్ అన్నట్టుగా ఉన్నాయి.
అవును.
ఇది కూడా బాగుందండి.
ఇది ఇలా కనిపిస్తుంది కానీ మ్యామ్, బ్లౌజ్ కుట్టించుకొని వేస్తే చాలా చాలా బాగుంటుంది.
ఓ అవునా?
మా ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, ఇంకా చిన్న పిల్లలు కూడా ఇట్లా ప్లీట్స్ పెట్టేసుకొని చక్క వడ్డానం అది పెట్టుకుంటే చాలా
పెట్టుకుంటే అసలు ఆ లుక్కే వేరండి. కంచికామాక్షి అమ్మవారిలా ఉంటారు. ఎంత బాగుందో. అంటే ఏ వయసుకైనా కరెక్ట్గా సరిపోయే శారీ.
సెట్.
వావ్, ఇది ఇంకా బాగుందమ్మా, ఎంత బాగుందో. చక్కగా హాఫ్ బార్డర్ వచ్చి పెద్ద పెద్ద డాలర్ బుటీస్ లాగా పెద్ద రుద్రాక్ష బుట్టి పెద్దది వచ్చింది. టెంపుల్ బార్డరు, పళ్ళు, పట్టు కూడా ప్యూర్ పట్టు, కంచి పట్టు. ఎంత బాగుందో శారీ. కలర్ కాంబినేషన్స్ తను కొత్తగా తీసుకొచ్చిందండి. మనం రెండు రకాలు కూడా చూసాం. అన్నీ కూడా 14,000 నుంచి స్టార్ట్ అయ్యి 35 వరకు వాళ్ళ పట్టు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ధర చెప్తే నాకు కూడా ఎక్కువ టైం అయిపోతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది. అందుకోసమని మేము ఇంతవరకు అని చెప్పేసాము. తను కూడా కొంచెం కొత్త కాబట్టి వెంటనే చెప్పలేకపోతుంది. మీరు హాయిగా నచ్చింది పిక్ పెట్టండి, మిగిలిన డీటెయిల్స్ అన్ని మీకు రాజ్కుమార్ చెప్తుంది. నెక్స్ట్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ కదా, చాలా బాగుంది.
ఈ సారీ చూడండి మ్యామ్, చాలా మంచి వింటేజ్
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిలో డిజైనర్ శారీ అండి. మొత్తం డిజైనర్, ఇదంతా వీవింగే, టిష్యూ తోటి థ్రెడ్స్ తోటి ఎంత బాగా వీవ్ చేశారో.
వీవింగ్ మ్యామ్,
పట్టులో మంచి క్లాస్గా ఉన్నాయండి శారీస్. పట్టు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది పట్టు, చాలా బాగుందండి పట్టు క్వాలిటీ కూడా ఎంత బాగుందో పట్టు క్వాలిటీ.
బాగుంటుంది, ప్యూర్ వస్తుంది పట్టు పట్టు.
ఇవన్నీ
ఈ బ్లౌజెస్ అన్నీ వేసుకోవచ్చు మ్యామ్, ఈ కలర్ వేసుకోవచ్చు. అంటే
అదే ఇందులో మల్టీ కలర్ వచ్చేటప్పటికి చక్కగా ఈ ఒక్క చీర కొనుక్కుంటే ఇప్పుడు గ్రీన్ వేసుకుని కూడా హైలైట్ చేయొచ్చు.
ఒక్కొక్కసారి ఏ బ్లౌజ్ చాలా కలర్స్ వేసేసుకోవచ్చు, బ్లౌజ్ వేసుకోవచ్చు.
అలా ఆ బార్డర్లో ఉన్న రంగులన్నీ వేసుకోవచ్చు అండి. ఇదైతే చాలా చాలా బాగుంది. అంత 30 దాకా ఉండొచ్చేమో,
లేదు మ్యామ్, తక్కువే ఉంది.
లేదా నా అంచనా తప్పైందే.
22
22 అంటే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నావు నువ్వు, ఎందుకంటే ఈ మాదిరి డిజైనర్ శారీస్ నడుస్తున్నాయి. సో 22 అంటే అమ్మాయి చాలా బాగా ఇచ్చినట్టండి. మీకు నచ్చితే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. నెక్స్ట్ పట్టులో మళ్ళీ మనకి వింటేజ్ కలెక్షన్, ఇది కూడా బాగుంది.
వింటేజ్ కలెక్షన్.
ఇప్పుడు ఈ బార్డర్ బాగా నడుస్తుంది, ఈ థ్రెడ్ బార్డర్ బాగా నడుస్తుంది, చాలా బాగుంది ఈ శారీ కూడా.
అవును మ్యామ్, అవును అవును.
అది అసలు అదైతే డిజైనర్ శారీ చాలా బాగుంది. మంచి మెరూన్, పింక్కి మంచి మెరూన్, ట్రెడిషనల్ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు. ఇది మళ్ళీ ఇంకొక స్టైల్లో ఉంది, పూర్తిగా సెలబ్రిటీ శారీస్.
ఇంకొక బోర్డర్ వేసేసి
ఇలా కట్టుకోవచ్చు, లేదంటే బార్డర్ వేయచ్చేమో కదా, మగ్గం వర్క్ బార్డర్ వేయచ్చా,
వేయచ్చు వేయచ్చు. వేస్తే పిల్లలకి అట్లా చాలా, అంటే పెళ్ళికి కూడా వేసేసుకోవచ్చు అన్నమాట.
అలా అలా కూడా వాడచ్చు. లేదు మా ఏజ్ వాళ్ళమైతే మేము ఇలా సింపుల్ కట్టుకోవచ్చు, క్లాస్గా ఉంటుంది.
సింపుల్ కట్టుకోవచ్చు.
చాలా బాగుందండి పట్టు. ఇవన్నీ ప్యూర్ కంచి పట్టులోకి వస్తాయి. చక్కగా మీకు సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ తోటి చాలా ఏమంటారంటే సెటిల్డ్గా మంచి క్లాస్ కలెక్షన్లో ఉంది.
అవును.
వీళ్ళది నూజివీడు పక్కన అంటండి, ముందే చెప్పింది నాకు మామిడి పళ్ళు పంపిస్తానని. నేను మర్చిపోయినా నాకు మీరు అందరూ గుర్తు చేయండి సమ్మర్ వచ్చినప్పుడు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఈ థ్రెడ్ది బాగా ఫ్యాషన్ అవుతుంది, బాగా వస్తుంది.
అవును మ్యామ్.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఉందండి చక్కగా. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ మీకు ఒక 14,000 నుంచి స్టార్ట్ అయ్యి 35 వరకు ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెడితే తను మిగిలిన డీటెయిల్స్ అన్నీ మీకు వివరంగా చెప్తుంది. ఇది కూడా చాలా బాగుందమ్మా,
ఇది బార్డర్ లెస్ బాగుంటుంది.
ఎందుకంటే ఇది ఒక స్టైల్గా ఇచ్చారు. ఇక్కడంతా థ్రెడ్ వేరు, మళ్ళీ ఇక్కడ మెరూన్ ఇచ్చారు.
అవును,
ఈ తర్వాత ఈ బుటీల్లో మళ్ళీ మీనాకారి బుటీ వచ్చింది.
మీనాకారి బుట్టి వచ్చింది. మీరు చెప్పారు కదా మ్యామ్, చెన్నై స్టైల్లో ఎక్కువ సెలబ్రిటీస్ ఇవి చాలా ఎక్కువ వేర్ చేస్తారు.
ఓ చాలా చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసి తీసుకొచ్చిన చీరలని అర్థమైపోతుంది. చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ వెంటనే పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఓ సారీ,
చాలా బాగుంది.
మంచి బ్లూకి డిఫరెంట్ పింక్, మంచి పింక్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. అది బాగుంది, మెరూన్ కూడా బాగుంది. ఇది కొంచెం పిల్లలకి చాలా బాగుంటుంది కలర్.
అవును మ్యామ్, కలర్ బాగుంది.
అది మాకు బాగుంటుంది, ఇది మీ ఏజ్ వాళ్ళకి బాగుంటుంది.
అవును
ఈసారి వచ్చినప్పుడు ఇలా పళ్ళు పైకి ఉండాలి, మా సబ్స్క్రైబర్లు వీడియోలో చూసుకోవాలి, అర్థమైందా? అది అమ్మాయికి చెప్పేశారండి, కొత్త కదా చెప్పాను. ఇది కూడా చాలా బాగుంది సారీ.
అవును, పళ్ళు ఎంత బాగుంది.
పళ్ళు చాలా అందంగా వచ్చింది. మనకి ఎక్కువ ప్రింట్స్ లీవ్స్ వస్తాయి చూసో, ఆ స్టైల్లో వచ్చింది. చీరంతా చక్కగా నిలువు బుటి, మంచి కంచి మెరూన్ అండి, మంచి ఆరెంజ్ కలర్ పట్టు బ్లౌజ్. చాలా అందంగా ఉంది ఈ చీర, ఏ వయసు వాళ్ళకైనా బాగుంటుంది.
చిన్నది పైపిన్లా ఇచ్చింది బార్డర్.
చిన్ని బార్డర్, పెద్ద బార్డర్లు వద్దు సింపుల్గా అనుకునే వారికి చాలా బాగుంది. ప్లస్ లైట్ వెయిట్ కూడా చాలా ఉన్నాయి, మంచి లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్.
చాలా లైట్ వెయిట్. సారీ.
పర్వాలేదు. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. బ్లూ వచ్చి మనకి బార్డర్ అంతా కూడా చిన్న వీవింగ్ స్టైల్ వచ్చింది చక్కగా. ఇది భానుమతి గారి చెక్స్, ఆవిడ ఎక్కువ పెద్ద చెక్స్ కట్టేవారట.
అవును మ్యామ్.
నేను భానుమతి గారిని, తర్వాత కొన్ని కొన్నిసార్లు వాణిశ్రీ గారిని, జయప్రద గారిని ఎక్కువ తలుచుకుంటా. చందేరి చీరలు, జార్జెట్ శారీస్ కొన్ని కొన్ని, తర్వాత మన కోరా శారీస్లో బెనారసీ బోర్డర్ శారీస్ ఆవిడ బాగా కట్టేవారు. ముఖ్యంగా చీర ఆవిడకు చాలా అందంగా ఉండేది.
అవును,
భానుమతి గారి చెక్స్ అండి, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇలా 14,000 నుంచి ఉన్నాయి కాబట్టి మీరు మీకు నచ్చిన ప్లాన్ మీరు చేసుకోవచ్చు.
మళ్ళీ ఇది ధర్మవరం వచ్చేస్తుంది ఇక్కడ నుంచి.
ఇది కూడా బాగుంది. ఇది కంచి ట్రెడిషనల్ బార్డర్. ఇది కంచిలో ట్రెడిషనల్ ఆ బార్డర్ ఎక్కువ కడతారు కూడా.
ఈ బార్డర్ ఇలా డిఫరెంట్ ఉంటుంది.
మీరు టెంపుల్స్కి వెళ్ళినా మన తమిళియన్స్లో ఎక్కువ చూడొచ్చు ఈ బార్డర్.
అవును.
తర్వాత బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. నాకు తెలిసి 14 అలా ఉండొచ్చు, 15 ఇంకా ఎక్కువ ఉంటుందంటవా?
అంతే మ్యామ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
ఉప్పాడ స్టైల్ మ్యామ్, కానీ కంచి అదే పట్టు వీవింగ్ వస్తుంది.
అవును.
అదే ధర్మవరం స్టైల్.
ప్లస్ ఏంటంటే మరీ ఒక పెద్దది తీసుకున్నప్పుడు కొంచెం చిన్న పట్టు చీర అని ప్లాన్ చేసుకునే వారికి ఇది బాగా నచ్చుతుంది.
అవును, బాగుంది.
ఇది బ్లౌజ్, లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ శారీ.
శారీ అంత ఎలా వచ్చి మనకి బార్డర్లో ఆ నెమలి డిజైన్ మధ్యలో ఏంటంటే మళ్ళీ మీనాకారి ఇచ్చారండి. అక్కడ ఒక్కసారి మీనాకారి వచ్చింది. మిగతా శారీ అంతా కూడా మనకి చక్కగా గోల్డ్ జరీతోటి చాలా బాగా వచ్చింది. ఇది చూస్తే గద్వాల్ గుర్తుకొస్తాం కదా, గద్వాల్ డిజైన్ ఇది.
అవును అవును.
ఇది కూడా బాగుంది. మంచి గ్రీన్ డాలర్ బుటీ, చిన్న పెద్ద బుటీస్ కింద వచ్చింది. మంచి గ్రీన్కి వైలెట్ కలర్. తర్వాత పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషను, చాలా బాగుంది. మీకు ఒకవేళ ఏమైనా గిఫ్టింగ్ పర్పస్గా ఒకవేళ మంచిగా కావాలి మాకు ఇలా కంచి నుంచి మీరు తెచ్చిపెట్టండి అన్నా కూడా తను తెస్తుంది. దూరంగా ఉన్నవారు, అబ్రాడ్ అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వేరే వేరే దేశాల్లో ఉన్నవారు ఇప్పుడు అక్కడే ఫంక్షన్లు చేసుకుంటున్నారు కాబట్టి ఒకవేళ ఏదైనా కావాలన్నా కూడా మీరు తనకు ఆర్డర్ పెట్టచ్చండి, పెడితే తెచ్చి పెడుతుంది. ఇంకా పట్టులో ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్, ఇంకా ఈ కలర్ అంతే, సెల్ఫే లేదు దీనికి, కాంట్రాస్ట్ లేదు.
ఎవరి అవును సరే, కాంట్రాస్ట్.
చాలా అసలు సుముహూర్తం టైంకి కట్టుకోవచ్చు పెళ్లి కూతురు.
అవును
మా అలాంటి వాళ్ళం షష్టి పూర్తులు కట్టుకోవచ్చు. ఏమంటావు?
అవును, బాగుంది
అంకుల్కి కూడా ఇలాంటి పంచి ఒకటి కొనుక్కొని ఏమన్నా తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా కట్టుకొని మీ ఆయన నువ్వు బ్రహ్మాండంగా ఉంటారు. ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి.
బాగుంది.
మంచిగా చిన్న బార్డర్. ఈ ట్రెడిషనల్ శారీసే మనం ఏంటో మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పట్టు ఎందుకు కట్టాలంటేట గుడిలో కొన్ని రకాల ఏమంటారంటే యంత్రాల్ని వాటిని కూడా ప్రతిష్ఠ చేసేటప్పుడు భూమి లోపల పెట్టి ప్రతిష్ఠ చేస్తారు. ఆ వైబ్రేషన్స్ అన్నిటినీ కూడా మన శరీరానికి ఎక్కువ తాకేలా చేసేది పట్టు చీర మాత్రమే, మిగిలిన సిల్క్లు అవి కాదు. అలాగే గోల్డ్ జ్యువెలరీ కూడా ఎందుకు వేసుకుని వెళ్ళాలంటే ఆ లోహము మనకు ఆ పవర్ని తీసుకొస్తుంది. మనం ప్రదక్షిణం చేసేటప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్ మనకు వస్తాయి. ఎప్పుడైనా గుడికి వెడితే జాగ్రత్తగా వెళ్ళి బంగారం వేసుకుంటే మళ్ళీ పోయం కదా, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చేయండి. సో అందుకు పట్టు చీర కట్టుకోవాలండి. ఏమో నాకు తెలిసినంత వరకు, అది కరెక్ట్ ఇన్ఫర్మేషనా కాదా అన్నది కాదు, కానీ నేను చదివినంత వరకు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసు, ఒకసారి చెప్పేశా. అయినా ఇప్పుడు దాని గురించి కాకపోయినా ఇలా కట్టుకుని మగవారు చక్క పట్టుపంచి కట్టుకునే గుడికి వెళ్ళేటప్పటికే మన మనసు నిండా కూడా ఒక రకమైన భక్తి భావన వచ్చేస్తుంది.
అవును.
ఎంత బాగుందో చూడండి. మోడర్న్ డ్రెస్సుల్లా కాకుండా చక్కగా ట్రెడిషనల్గా ఆడపిల్లలు అయితే పట్టు పరుకు నీలంగా అలా వేస్తే అది వేరు, ఆ ట్రెడిషనే వేరు. ఈ పట్టు చీరలు ఎందుకు స్పీడ్గా తోసేస్తున్నానంటే ఇవన్నీ ఆల్రెడీ చూసేసాను డిజైన్. ఫస్ట్లో పెట్టేవి చూసావు అసలు, బా ఏవైనా ఉన్నాయి చీరలు. ఇవి అన్నీ కూడా మనకి ట్రెడిషనల్ అండి, మామూలు ట్రెడిషనల్ చెక్స్, ట్రెడిషనల్ బార్డరు అట్లా. క్వాలిటీ చాలా బాగుంది. మీకు ఇలా కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే డిజైనర్ శారీస్ కంచిలో చూసాం కదా, ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది బ్లాక్ వస్తుందా?
బ్లాక్.
బ్లాకేనా?
బ్లాక్.
బ్లాక్కి మెహందీ గ్రీన్ ఇచ్చారు. ఇప్పుడు కడుతున్నారులే, బ్లాక్ కూడా బాగా కడుతున్నారు.
కడుతున్నాను.
ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మనం రాజకుమారి దగ్గరికి వచ్చిన తర్వాత పట్టుతో పాటు తన స్టైల్ అయిన ఫ్యాన్సీ చూడకపోతే కడుపు నిండదు, అంతే కదా. ఒకసారి ఫ్యాన్సీ కూడా చూసేద్దాం. పట్టు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఫైనల్ డెసిషన్ మీది. కంచిపట్టు చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్. మీకు ఎలా కావాలనుకుంటే అలా మీరు అంటే పిక్ పెట్టండి, మిగిలిన వివరాలు మీకు రాజ్కుమార్ చెప్తుంది. ఇది టిష్యూ పట్టు కదా?
Tissue ma'am, pure Banarasi tissue.
Tissue పట్టులో బెనారసీ బార్డర్తో పాటు మళ్ళీ మనకు చక్క మీనాకారి కూడా వచ్చిందండి.
Meenakari weaving వస్తుంది.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి? బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, కోరా బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కోరా బ్లౌజ్.
ఇది 10 అలా పడుతుంది.
10 వరకు ఉంది, చాలా బాగుందండి. 10 వరకు ఉంది. ప్లస్ మనకి ఎడ్జ్ కాంట్రాస్ట్ ఎల్లో చక్క కోరా బ్లౌజ్ ఇచ్చారు, డిఫరెంట్గా ఉంది. మళ్ళీ టిష్యూ బ్లౌజ్ ఇవ్వకుండా చాలా డిఫరెంట్గా ఇచ్చారు. మంచి పార్టీ వేర్ శారీ. అందులో మంచి ఆరెంజ్ కలర్ కూడా ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చి చాలా బాగుంది శారీ. మీకు 10 చేంజ్లో వస్తుంది, 10 బిలోలో అలా వస్తాయి. సో మీకు ఏదైనా కావాలనుకుంటే పిక్ పెట్టండి, మిగిలిన వివరాలు చెప్తుంది. 3 కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి, మూడు బాగున్నాయి, మూడు డిఫరెంట్గా ఉన్నాయి.
3.
మీకు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది. ఫైనల్గా మీకు కావాల్సింది ఏంటంటే ధర, కలర్, ఈ రెండు విషయాలు మీరు ఇంకా రాజ్కుమార్ తోటి మాట్లాడచ్చు. నెక్స్ట్ ఏమొస్తుందమ్మా ఇది?
ఇది కూడా మనకి రామాంగో టైప్లో ఉంటుంది మ్యామ్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా బాగుంది, కానీ మంచి లైట్ వెయిట్లో చందేరి శారీ లాగా చాలా బాగుంది శారీ.
చక్కగా చాలా ఇదంతా కూడా చక్కగా డిజైన్ బాగుంటుంది.
అచ్చా, మిడిల్ అంతా మనకి వీవింగ్ స్టైల్ వచ్చిందండి. బార్డర్ అంతా కూడా మనకి టస్సర్ బార్డర్లా ఇచ్చి మళ్ళీ దానిపైన అంతా కూడా వర్క్ చేసుకుంటూ వచ్చారు.
ఎంబ్రాయిడరీ.
ప్లెయిన్ బ్లౌజ్, మంచి లైట్ కలర్, మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే ఎవరికైనా బాగుంటుంది. ఎంతవరకు ఉండొచ్చు అమ్ములు ఇది?
7, 6, 5 అట్లా ఉంటుంది.
అచ్చా, ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయి మనకి?
ప్రస్తుతానికైతే
సింగిల్ సింగిల్ తెస్తుందంటే ఇప్పుడే వాళ్ళ హస్బెండ్ తోటి మాట్లాడా. మరి మన ఛానల్లోకి వచ్చాక సింగిల్ తెస్తానంటే ఎలా కుదురుతుంది? కుదరదు. అదే చీర అందరికీ నచ్చితే సరదా కన్నాను. ఫస్ట్ వల్ల కొంచెం తను కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ ప్రతిదీ కూడా హ్యాండ్ పిక్ అండి. మీ ఆదరణ బట్టి వాటిలో ఇంకా ఎక్కువ ఎక్కువ తను వెంట వెంటనే తెప్పించేస్తుంది వెండర్స్ తోటి. పెద్ద ప్రాబ్లం ఏం లేదు, డైరెక్ట్ వ్యూవర్సే కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
పట్టు వస్తుందేమో కదా, పట్టు చక్క కంచి బోర్డరు, మిడిల్లో పట్టుకేమో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తూ హ్యాండ్ బాందిని వచ్చింది.
పట్టునండి, ఎంబ్రాయిడరీ బాగుంది ఇది.
కలర్ కూడా చాలా చాలా బాగుంది. అయితే 10 వరకు ఉండొచ్చా?
8.
నెక్స్ట్ శారీ, ఇది కూడా మనకి బెనారసీ పట్టులో వస్తుంది. రంకట్ డిజైన్ లాగా చక్కగా ఏమంటారంటే రంకాట్ అంటారు కదా, 2-3 రంగులుగా డై చేశారు కానీ అలా వచ్చింది వీవింగ్ లాగా.
అవును.
బెనారసీ వీవింగ్ బోర్డరు, మిడిల్లో కూడా మనకు చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చుకుంటూ చాలా అందంగా చేశారు. రెగ్యులర్ పట్టులు రెగ్యులర్ కలెక్షనే, కానీ ప్రతి దాంట్లో కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్. మనం రెగ్యులర్గా ఇవి కూడా మనం చూసాం బెనారసీ పట్టులో, ఇవి చూడలేదు. అలా తను చాలా కొత్త కలెక్షన్ తీసుకొచ్చిందండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. కొత్త స్టోరు, కొత్త కలెక్షన్. ముఖ్యంగా ఏంటంటే హ్యాండ్లూమ్ చాలా బాగున్నాయి. అంటే మన పట్టు నుంచి మొదలు పెడితే లినెన్స్లో కానీ, తర్వాత పట్టు చీరల్లో కానీ, టస్సర్లో కానీ చాలా బాగున్నాయి. ఇక ఆ తర్వాత తన స్పెషల్ వర్క్ శారీస్ అయితే మీకు అన్ని బడ్జెట్లు ఉన్నాయి. ఒక 4000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 15 వరకు కూడా ఉన్నాయండి. మీరు ఎలా కావాలంటే అలా మీ పార్టీ వేర్ శారీస్ని ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది అమ్ములు?
ఇది టిష్యూనే వస్తుంది మ్యామ్.
టిష్యూ వస్తుంది, కానీ చాలా సాఫ్ట్గా ప్రతీది కూడా ఏదో పట్టు చీరల్లాగా అలా ఉన్నాయి.
ఏదో పేరు పెట్టారు, జిరాఫీ టిష్యూ అట్లా పెట్టారు పేరైతే.
బాగుంది. తర్వాత ఇదంతా మనకి ప్యాచ్ వర్క్ చేసి మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు.
మనకి చక్కగా ప్యాచ్ వర్క్
ఇది కూడా డిజైనర్ శారీ. దీనికి కూడా మంచి బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్స్కి మనకి ఇదే వస్తుంది, హ్యాండ్స్కి కూడా మనకి అదే వస్తుంది. ఇందులో కలర్స్ 2 కలర్స్ ఉన్నాయి.
ఇది.
ఎంతవరకు మనం పెట్టచ్చు దీనికి?
ఇది 7 6 6 3 అలా ఉంది.
7 ఆ రేంజ్లోనే వచ్చేస్తుందండి. మంచి డిజైనర్ శారీ, ఇంచుమించు మీకు 7 to 8 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఇలాంటివి అయితే చాలా ఇంకా ఉన్నాయి మ్యామ్, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉన్నాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎందుకు అంతకుముందు వీడియోలో కూడా మనం 6000లో కదండి, ఎంత బాగున్నాయి, అందులో కూడా కలర్స్ ఉన్నాయి. అట్లా అవి కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయమ్మా. మరి మనకి 10 to 15 అలా అక్కర్లేకుండా కొంచెం క్లాత్ ఇలా బాగుండి ఒక 6 నుంచి 8 లోపల మంచి డిజైనర్ శారీ ఇస్తే అందరికీ అందుబాటులో ఉంటుంది.
అవును. ఓకే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది
నెక్స్ట్ ఖాదీ కదా, ఎంత బాగుందంటే మంచి హ్యాండ్లూమ్ కాటన్ అండి.
ఖాదీ వస్తుంది.
ప్రశాంతంగా ఇంట్లో డైలీ వేర్కైనా, లేదంటే చక్కగా ఈవినింగ్ ఇప్పుడు పిల్లలు కూడా దీనికి ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి బాగా ఫోటోషూట్లు చేస్తున్నారు.
బ్లౌజ్ వేసేసి
చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కానీ మీరు బ్లౌజ్కి వెళ్తారా లేదనేది మీ ఇష్టం. ఎంతవరకు ఉందమ్మా ఇది కాస్ట్?
ఇది మనకి 1150 నుంచి ఉంది మ్యామ్. 1150 నుంచి 3-4 వరకు ఉంది మ్యామ్.
1150 నుంచి అచ్చా, డిజైన్ బట్టి మారుతూ ఉంటాయి. అయితే ఫస్ట్ టైం వీడియో మేము చేసినప్పుడు ఇవి జస్ట్ 10 నిమిషాల్లో మొత్తం శారీస్ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. తీసుకున్న వాళ్ళు ఏమన్నారు వాళ్ళకి చేరిన తర్వాత?
మళ్ళీ వాళ్ళ కోసమే మ్యామ్, ఇది జస్ట్ చిన్న లాస్ట్లో యాడ్ చేసిన దానికోసం మ్యామ్ వచ్చాయని చెప్పడానికి.
అవును,
చాలా మంది వెయిట్ చేస్తున్నారు మ్యామ్ వీటి కోసం.
ఈ కలెక్షన్ మళ్ళీ వచ్చేస్తుందండి. సో మన దగ్గర రెడీగా ఉన్నాయి, మీరు కావాలనుకునేవారు వెంటనే బుక్ చేసుకోవచ్చండి. ఇవి కూడా మీకు 11,000 నుంచి సారీ 11 అంతే కదా, 1100 నుంచి స్టార్ట్ అయ్యి, అంటే అన్ని 1000లో చెప్పి మర్చిపోయా, మీకు 3 దాకా ఉన్నాయి.
100 నుంచి.
ఇలా జామ్దాని వీవింగ్ తోటి అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
జామ్దాని.
కానీ అన్నీ హ్యాండ్లూమ్ శారీస్, ఖాదీ అనడానికి కూడా లేదు. చాలా మంచి ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉండి చాలా బాగుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది,
అవును, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లాక్ పళ్ళు అంతా మంచి జామ్దాని, రెండు వైపులా చక్కగా బార్డర్, పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ అండి.
జామ్దాని.
మెత్తగా ఉంది క్లాత్ కూడా. ఇంక లాస్ట్ టైం తీసేసుకున్న వాళ్ళకంటే దీని క్వాలిటీ తెలుసు. ఇవైతే రెడీగా ఎన్ని ఉంటాయి మనకి?
ఉన్నాయి మ్యామ్, 60 పీసెస్.
60 దాకా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. తర్వాత మంచి యాష్ కలర్లో చిన్న బార్డర్ తోటి ఎంత బాగుందోనండి.
Ash colour.
పళ్ళు అంతా కూడా జామ్దాని వేవి, మంచి హ్యాండ్లూమ్ శారీ. ఇందులో కలర్స్ కావాలన్నా దొరుకుతాయి.
అవును,
ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్స్ అనేవి దొరుకుతాయి. ఒక 60 అయితే రెడీగా ఉన్నాయి. కావాల్సిన వారు మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చండి. ఆ మిగిలిన చీరల కలర్స్ ఇట్లా పెట్టేసి బటర్ఫ్లై సర్కిల్లో ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. ఇలా వస్తాయి శారీస్, అన్ని handloom saris, different different borders, వాటిల్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే ఇవి 1100 ఆ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 3000 చేంజ్ వరకు కూడా ఉన్నాయి. అంటే దాని మీద వీవింగ్, ఫర్ సపోజ్ ఇప్పుడు చూడండి ఇది వీవింగ్ పెరిగింది, అలా దాన్ని బట్టి ఉంటాయి. కానీ ఏదైనా ఫైనల్గా ఫ్యాబ్రిక్ ఒకటే వస్తుంది, కానీ దాంట్లో ఉన్న వీవింగ్ అనేది మారుతూ ఉంటుంది. సో ఈ స్టోర్ మనకి అమికా దేశీ వీవర్స్, పేరుకు తగినట్టే వీవర్స్ నుంచి డైరెక్ట్ తీసుకొచ్చిన శారీస్ అండి. బాగున్నాయి ఈరోజు. నాకైతే బాగా నచ్చినవి అయితే కంచి. ఆ కంచిలో డిజైనర్ శారీస్ దేనికైతే కొత్తగా ఉన్నాయి, చాలా క్లాస్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
క్లాస్ ఉంటుంది.
మీరు ఇంకా ఫైనల్ డెసిషన్ మీదండి. ఈ స్టోర్ మనకి మణికొండలోని బటర్ఫ్లై సర్కిల్లో ఉందండి. చింత చెట్టు అని అంటారు, పక్కనే ఉంటుంది. సో నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు విజిట్ చేయాలనుకునే వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఇక ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you Ammulu, all the best.
Thank you, thank you.
Thank you.